సృష్టికర్త అయిన దేవుడు ఎంత భయంకరుడండి. ఆయన చుట్టూ ఉన్న దేవదూతలందరూ ఏమండి భయపడి వణికిపోయి దేవుని ముఖాన్ని చూసేంత కూడా ధైర్యం లేదు. దేవుని మాట బయలుదేరిందంటే అండి భయపడిపోతాయి. ఏంటి, సృష్టి మొత్తం వణుకుతాయి, దేవదూతలు వణుకుతాయి, అదేవిధంగా సృష్టి వణుకుతుంది. అదేవిధంగా ఏమండి మనల్ని నాశనం చేయడానికి వచ్చినటువంటి దయ్యాలు, ఎవరు దయ్యాలు? దేవుని పైన తిరుగుబాటు చేసి పరలోకం నుంచి పడినటువంటి వారు. ఈ దయ్యాలు కూడా భయపడి వణికిపోతాయండి. కానీ భయపడని వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే, ప్రవర్తన విషయంలో జాగ్రత్తను పడని వాడు ఎవరైనా ఉన్నారంటే, తన స్వరూపంలో తన పోలికలో సృష్టించుకున్నటువంటి మానవులే ఏమండి భయపడరు, తన ప్రవర్తన చక్కపరుచుకోరు. దేవుడు అనే ఏమండి పదాన్ని వినియోగిస్తారే కానీ దేవునికి భయపడనటువంటి స్థితిలో మానవాళి ఉంది.